సో నా బ్యాగ్ తడుతుంది.
అబ్బా, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను.
బ్యాగ్ అది.
Hi, welcome to mavija vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి సాయంత్రం టీ టైం అనమాట. అంటే సాయంత్రం అంటే మామూలు సాయంత్రం కాదు, సండే సాయంత్రం. సండే సాయంత్రం టీ టైం అనమాట. ఎవరైనా హాలిడే ఉన్నప్పుడు ఎక్కువసేపు పండుకోవాలి, లేటుగా లేవాలని కోరికలు ఉంటాయి. కానీ 6 గంటలకే మెలకు వస్తుంది. అదొకటి. పని లేకుండా ఉంటుందా అంటే ఎప్పుడు ఖాళీగా ఇంట్లో ఉంటారో పిల్లి పిల్లి పిల్లిని చూసి భయపడుతుంది అది. ఎప్పుడైతే సర్లే ఇవాళ మా ఆయన ఇంట్లో ఉన్నాడని ఎప్పుడైతే ఆనందపడుతున్నా అప్పుడు ఒకటి ఇంట్లో ఉంటే 2 సార్లు, ఎవరైనా మామూలుగా 2 సార్లు స్నానం చేస్తాడు. మా ఆయన అట్ట కాదు, ఒకసారి ఏదో ఇందు లేక నూనె పెట్టుకున్నాను ఒకసారి చేస్తాడు, ఒకసారి కలబంద ఏదో పెట్టుకున్నాను ఒకసారి చేస్తాడు, ఇంకోసారి ఏదో గోరింటాకు హెన్నా పెట్టుకున్నాను ఇంకోసారి చేస్తాడు. అవి అన్ని బట్టలు మడతేయాల్సి వస్తుంది, కుర్చీలో ఉన్న అన్ని బట్టలు మడతేయాల్సి వస్తుంది. అట్లుంటుంది సండే. ఇప్పుడైతే టీ అనమాట. టీ కాగింది, టీ అయితే కాగింది అనమాట. ఇప్పుడు టీ పోసేస్తా. టీ కావాలా టయానికి, అన్నీ కావాలా. ఎప్పుడైనా మా ఆయన ఇంట్లో ఉన్నాడంటే ఇక కథ మబ్బులు గమగమ్మ పట్టుకొస్తే ఉరుములు మెరుపులు వర్షం వచ్చేస్తుంది. ఇక టీ కాగింది, ఇక టీ తీసుకొని వెళ్ళి ప్రశాంతంగా బయట కూర్చొని అయితే పోసేస్తున్నప్పుడు ఒక్కరికేనమాట కప్పు, ఎందుకంటే నేను టీ తాగను కాబట్టి మా ఆయన కోసమే కుడికి పెట్టినట్టు పెట్టాల టీ. ఇప్పుడు ఈ టీ తీసుకెళ్ళి బయట కూర్చొని నేను ఇప్పుడైతే ఒకటి ఎప్పటి నుంచో తిందామని అనుకుంటున్నా. ఇదైతే షాప్లో దొరికింది, అందుకే తినేస్తున్నా. ఈ ప్రశాంతమైన ప్రకృతిలో కూర్చొని తాగుతూ తిందాం. ఇప్పుడైతే ఇది తిన్నాక అది ఆ బొచ్చెలన్నీ రుద్దాలన్నమాట.
పడతావు కూర్చో.
నా ఇంట్లో ఉంటే బొచ్చెలు బట్టలు అన్నీ డబల్ డబల్ పనులు. ఆగవే, అన్నిటికీ నేనున్నా అంటావు నువ్వు ఒకదానివి.
నువ్వు తింటాం కాదు, పిల్లకి పెట్టాలి. ముదిరి కొరబోయిందండి నెత్తి మీద.
చుపా చూప్స్, ఇది చుపా చూప్స్, చుపా చూప్స్. నన్ను ఫోటో తీసుకోండి. వాళ్ళు టీవీ యాడ్లో ఇట్లా తీస్తారు కదా, కింద నుంచి తీస్తారు, పైనుంచి తీస్తారు. టీవీ యాడ్లో అట్లా తీస్తారు. ఇటు పెట్టే శాస్త్ర.
ఒకటి. ఏ ఇంకా
వేయ్, ఇది బబ్లికాన్ లాంటిది, ఉత్తిదైతే నేను ఇచ్చేదాన్ని.
పబ్లిక్ ఏం కాదు అది, నాకు తెలిసి గట్టిగా నవిలి తినాలి.
ఏం ఎందుకట్ట కొడుతుంది ఇది? ఏం లేదు లేదమ్మా,
మాట్లాడే ఇదే బడి పొద్దున్న నుంచి ఒకటే తిండి, ఒకటే తిండి, ఒకటే తింది. చచ్చినా తింటది.
అంతా ఉత్తిదే.
ఇయ్యి పడితే ఇయ్యి, ఇగో ఇంకో ఇయ్యి అయ్యి బొబ్బులే కాదు. మళ్ళీ ఏమో డైట్ ప్లాన్లు చెప్పిద్ది.
అన్నీ తింటూనే డైటింగ్ చేయాలా. అది పెట్టండి శాస్త్ర.
పెట్టవే కొద్దిగా అంటే పిల్లకి పెడతావాటి అసలు ఇసిరేనా
పెడతాయి పెడతాయి, తుంచొద్దు, నేను పెడతాయి, నేను పెడతాయి అని చెప్పిన.
పట్టుకో కొంచెం.
సార్లు దానికి గట్టిగా ఉంటుంది అబ్బాయి ఇది.
ముందర పొల ముందర పొల ఆమె కొరికిద్ది.
నీ ఫోను
ఏయ్ ఇట్లా దొంగ. Dance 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 dance. నీతో వీడియో తీయాలనుకుంటా నాకు పిచ్చి తక్కువ.
ఎట్ట తింటున్నానని మీ ముందు ఏమనుకోమాకండి, నేనైతే చాలా డీసెంట్గా వెళ్ళినాను. నేనైతే చాలా డీసెంట్గా వెళ్ళాను అనమాట. నన్ను తిండిపోతు అది ఇది అని ఏం కామెంట్లు పెట్టమాకండి ప్లీజ్. తిన్నది ఇయ్యాలంటే తింటారే. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో చాలా బొచ్చులు ఉన్నాయి అనమాట. మా ఆయన ఇంట్లో ఉంటే అంత డబుల్ పని కదా. ఇప్పుడు ఆ బొచ్చులన్నీ కడగాలి. పోయో వీడియో చేస్తున్నావా? వర్షం మొదలైంది. అది చూస్తే నవ్వుతారే.
చెప్పు, ఎందుకు పడతాడు బొక్క?
అది అసలు ఇంత పెద్ద బొక్క కాదు, అది ఇంత బొక్కని దాంట్లో సాసర కాలు పెట్టి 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 ఇట్లా చింపేసింది దాన్ని. ఎందుకు అట్లా చూపిస్తా? ఈ జైపూర్ నుంచి తెచ్చిన దుప్పట్లు ఇవి పడేయడం ఇష్టం లేక అట్టనే వేస్తున్నా. వర్షం పడుతుంది. మా ఇంటికి రిలేటివ్స్ చుట్టాలు రావడం వల్ల లేట్ అయిపోయింది అనమాట. వీడియో తీయడానికి లేట్ అయింది.
వాన వస్తుంది చూడు, వాన. అమ్మో.
ఆదివారం సండే సాయంత్రాన్ని మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటే వాన అప్సెట్ చేసింది అనమాట మమ్మల్ని. మామూలుగా అన్నట్టు మీరు ఎప్పుడైనా గులాబ్ జాములో వెన్నెలా ఐస్ క్రీమ్ వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. అయితే నేను కూడా గులాబ్ జాములు చేసినా కానీ నిన్న వెనిలా ఐస్ క్రీమ్ దొరకలేదని ఒకటే తినేసా. రేపు మళ్ళీ తెచ్చుకొని తినాలి వెనిలా ఐస్ క్రీమ్ గులాబ్ జాములు. ఇదిగోండి, సండే అయితే నేనైతే మంచిగా బయటికి పోదామని ప్లాన్ వేసుకున్నా. వర్షం చూసారు ఎట్లా వస్తుంది, అక్కడ చూడక్కర్లే, ఇక్కడ ఇంటే సరిపోతుంది. మా ఇంటి పైన అట్లా తింటే సరిపోతుంది అని నేనైతే మంచి ప్లాన్ వేసిన. ప్లాన్ మాత్రం అట్టర్ ఫ్లాప్ అయింది, మామూలు ఫ్లాప్ కాదు, అట్టర్ ఫ్లాప్ అయింది అనమాట. అందుకే మూసుకొని ఇల్లు మూసుకొని ఇంట్లో కూర్చోవడం మంచిది. మీరు కూడా ఎంత బాగా ప్లాన్ చేసుకున్నారు సండేని? ఎప్పుడైనా మీకు కూడా ఇట్లా అప్సెట్ అయిందా? అయితే ఎప్పుడు అయితేనే ఉంటుంది, కొత్త ఏం కాదులే. కానీ మీ ప్లాన్ ఎప్పుడైనా ఫ్లాప్ అయితే కనుక ఒకసారి కామెంట్ చేయండి. ఎప్పుడైనా సండే బాగా ఈ ప్లాన్ చేసినప్పుడు ఫెయిల్ అయితే కనుక ఒక కామెంట్ పెట్టండి నాకు అనమాట. అది విసిరేస్తే నేను నాకు చేసేస్తాను. సండే వస్తే ఇదే బాధ. ఓ ఇంట్లో ఏం చెత్త ఉంటుంది, బొచ్చులేం బయట ఉంటాయి, బట్టలేం అట్లా కుర్చీలలో ఉంటాయి, ఎంత చికాకో. మా సాసరగాడి ప్యాంట్లు ఏమో ఇక్కడ నుంచి ఉంటాయి.
ఓ, నా బ్యాగ్ తడుతుంది.
అబ్బా అది సాఫ్ట్వేర్.
బ్యాగ్ అది.
అన్నట్లు వర్షం తడిసిపోతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఒక లైక్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. Thanks for watching, bye, see you next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.